Bethala Kathalu-Chandrarekha Swayamvaram. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భయం కొలిపే ఈ శ్మశానంలో మొక్కవోని నీ పట్టుదల, కఠోర దీక్ష చూస్తూ ఉంటే నువ్వెంత సాహసవంతుడివో తెలుస్తుంది. అయితే ఒక్కొక్కసారి మితిమించిన పట్టుదల, సాహసాల వల్ల చివరకు సాధించినది ఏమీ లేకపోవచ్చు. అయోగ్యుడు, అసమర్థుడు కూడా కొన్ని సందర్భాలలో అదృష్టదేవత కరుణిస్తే అందలమెక్కిన సంఘటనలు కోకొల్లలు. ఇందుకు నిదర్శనంగా స్త్రీ సహజమైన జాలితో ఒక అయోగ్యుణ్ణి వివాహమాడిన అపురూప సౌందర్యవతి అయిన ఒకానొక యువరాణి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం కనకపురి రాజ్యాన్ని జయకేతనుడు అనే రాజు పాలించేవాడు. ఆయన కుమార్తె చంద్రరేఖ అద్భుత సౌందర్యవతి. ఆమెకు చదరంగంలో మంచి ప్రావీణ్యం ఉండేది. రాజు జయకేతనుడు చదరంగంలో అత్యంత ప్రతిభావంతుడు కావడంతో ఆమెకు బాల్యం నుంచే మంచి శిక్షణ ఇవ్వడం వలన చంద్రరేఖ చదరంగంలో రాటు తేలింది. ఇలా ఉండగా ఒకనాడు చంద్రరేఖ వివాహ ప్రసక్తి వచ్చింది. ఆమె తండ్రితో, నాన్నగారు, నన్ను చదరంగంలో ఓడించిన రాకుమారుణ్ణే వివాహమాడుతాను. నాతో మొదటిసారి ఆడి ఓడిపోయిన రాకుమారుడికి నూరు కొరడా దెబ్బలు శిక్ష. రెండవసారి ఓడిపోతే తిరిగి జీవితంలో వివాహమాట తలపెట్టనని కులదైవం మీద ప్రమాణం చెయ్యాలి. ఇక మూడవసారి కూడా ఓడిపోతే ఉరిశిక్షకు గురి కావలసి ఉంటుంది. ఈ విధంగా చాటింపు వేయించండి అని అన్నది. ఆమె వింత కోరికకు జయకేతనుడు ఆశ్చర్యపోయాడు. అయినా కుమార్తె మొండి పట్టుదల తెలిసినవాడవడం చేత ఆమె కోరిన విధంగా చాటింపు వేయించాడు. కొంతమంది రాకుమారులు జగదేక సుందరి అయిన చంద్రరేఖను వివాహమాడాలని చదరంగం పోటీలో పాల్గొన్నారు. వాళ్ళందరూ చదరంగంలో అంతో ఇంతో ప్రావీణ్యం కలవాళ్లే. కానీ అద్భుత నైపుణ్యం కలిగిన యువరానికి సమవుజ్జీలు కాలేకపోయారు. పోటీలో పాల్గొనడం, గడియ కాలం గడవకముందే పరాజితులు కావడం పరిపాటు అయిపోయింది. వాళ్ళు స్వయంవర నియమం ప్రకారం వంద కొరడా దెబ్బలు తిని అవమాన భారంతో తమ తమ రాజ్యాలకు తిరిగిపోయారు. ఏ ఒక్కరూ యువరాణితో రెండవసారి పోటీలో పాల్గొనడానికి సిద్ధపడలేదు. ఇలా ఉండగా చారుశీల నగరాన్ని పాలించే సూర్యతేజకు ఈ వింత స్వయంవరం వార్త తెలిసింది. అతడు అవివాహితుడు. అంతకుముందే చారుల ద్వారా రాకుమారి చంద్రరేఖ అద్భుతమైన సౌందర్యాన్ని గురించి విని ఉన్నాడు.
ఆనాటి వరకు చదరంగం ఆటలో ప్రాథమిక పరిజ్ఞానం కూడా లేని సూర్యతేజ చదరంగం నేర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతడు చదరంగంలో పోటీలు నిర్వహించి అందులో ప్రథముడుగా వచ్చిన విశ్వనాథుడు అనేవాడి ద్వారా చదరంగంలోని మెలకువలు తెలుసుకోసాగాడు. ఈ విధంగా సూర్యతేజ ఆరు నెలల పాటు చదరంగాన్ని కఠోర సాధన చేశాడు. ఒకనాడు విశ్వనాథుడు సూర్యతేజతో, మీ శిక్షణ పూర్తయింది మహారాజా, నాకు సెలవిప్పించండి అని అన్నాడు. సూర్యతేజ అతడికి విలువైన బహుమతులు ఇచ్చి చంద్రరేఖతో చదరంగం పోటీలో పాల్గొనేందుకు కనకపురికి బయలుదేరాడు. కొంతమంది ప్రముఖ రాజోద్యోగులు చంద్రరేఖ తల్లిదండ్రుల సమక్షంలో చదరంగం పోటీ ప్రారంభమయ్యింది. మొదటిసారిగా చంద్రరేఖ సౌందర్యాన్ని చూసిన సూర్యతేజ చకితుడయ్యాడు. అందుకు కారణం తన చారులు వర్ణించిన దానికంటే ఆమె గొప్ప సౌందర్యవతి. పోటీ ఆసక్తికరంగా కొనసాగుతున్నది. చదరంగం బల్ల మీద పావులన్నీ ఇద్దరూ చకచకా కదుపుతున్నారు. సూర్యతేజ ఎంత నేర్పుగా ఆడినా చంద్రరేఖ అమోఘ ప్రావీణ్యం ముందు నిలవలేకపోయాడు. రెండు గడియల కాలం గడిచేసరికి సూర్యతేజ రాజును చంద్రరేఖ బంధించింది. యువరాణి గెలిచినందుకు అందరూ హర్షధ్వానాలతో అభినందించారు. ఇద్దరు భటులు కొరడాలతో ముందుకు వస్తూ ఉంటే యువరాణి సూర్యతేజకేసి జాలిగా చూసింది. ఇక సూర్యతేజ తన రాజ్యానికి బయలుదేరుతాడని అంతా అనుకున్నారు. కానీ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ సూర్యతేజ రెండవసారి పోటీలో పాల్గొనడానికి సిద్ధపడ్డాడు. ఇది చూసి, రెండవసారి యువరాణి వారి చేతిలో ఓడిపోతే పాటించవలసిన నిబంధన ఏమిటో మీకు తెలుసు కదా. జీవితంలో మరొక స్త్రీని పెళ్లి చేసుకోనని కులదైవం మీద ప్రమాణం చెయ్యాలి అని కనకపురి మహామంత్రి ఆదిత్యమల్లు సూర్యతేజను హెచ్చరించాడు. ఒకవేళ ఈ నిబంధన మీరు విధించకపోయినా నేను మరొక స్త్రీని వివాహం చేసుకునే అవకాశం లేదు. మీ సంతృప్తి కోసం మీరు కోరినట్లే ప్రమాణం చేస్తున్నాను అని సూర్యతేజ తమ కులదైవమైన పరమశివుడి మీద ప్రమాణం చేశాడు. ఇప్పుడు రెండవసారి పోటీ ప్రారంభమయ్యింది. ఈసారి సూర్యతేజ తన సర్వశక్తులు ఒడ్డి ప్రతి ఎత్తు వేయసాగాడు. చంద్రరేఖ మాత్రం నల్లేరు మీద నడకలా చకచకా ఎత్తులు వేస్తున్నది. ఆమె వేగానికి నైపుణ్యానికి సూర్యతేజ అబ్బురపడిపోయాడు. ఇంతలో ఒకసారి ఆమె సమ్మోహన రూపాన్ని చూస్తూ ఏదో పరధ్యాసలో ఉండి ఒక లిప్తికాలం అతడి ఏకాగ్రత చెదిరింది. మంత్రిని జరపాలని మనసులో అనుకుంటూనే ఏనుగును జరిపాడు. ఆ దశలో అతి కీలకమైన తప్పు. అంతే, ఒక అద్భుతమైన ఎత్తుతో చంద్రరేఖ సూర్యతేజను ఓడించింది. మరొకసారి అందరూ ఆమెను గొప్పగా హర్షధ్వానాలతో అభినందించారు.
ఇప్పుడు సూర్యతేజ చారుశీల నగరానికి బయలుదేరడం ఖాయం అని అంతా భావించారు. అయితే సూర్యతేజ మూడవసారి పోటీకి సిద్ధపడ్డాడు. అతడి మొండి పట్టుదలకు అంతా నివ్వెరపోయారు. రాజు జయకేతనుడు ముందుకు వచ్చి సూర్యతేజ భుజం మీద చెయ్యి వేసి, రాకుమారా, నువ్వు యువకుడివి, క్షేత్ర విద్యలలో ఆరితేరిన వాడివి, ఎంతో భవిష్యత్తు ఉన్నవాడివి. ఒక రాజ్యపాలకుడుగా నీకెన్నో బాధ్యతలు ఉన్నాయి. అవన్నీ మరిచిపోయి ప్రాణాన్ని పణంగా పెట్టి ఈ పోటీలో పాల్గొనవద్దు. నా మాట విని మీ రాజ్యానికి తిరిగి వెళ్ళు అని హితవు చెప్పాడు. దానికి సూర్యతేజ మందహాసం చేసి, నా క్షేమం కోరి మీరిచ్చిన సలహాకు కృతజ్ఞుణ్ణి. పెద్దలు జయాపజయాలు దైవాధీనాలు అంటారు కదా, ఈసారి నేను గెలవవచ్చు అని అన్నాడు. ఈ సంభాషణ వింటున్న రాకుమారి సూర్యతేజ పట్టుదలకు ఆశ్చర్యపోయింది. తన ప్రాణాన్ని పణంగా పెట్టి అతడు తనతో మరొకసారి పోటీకి సిద్ధపడడం అపూర్వం అనిపించింది. ఆమె సూర్యతేజకేసి ఒకటికి రెండు క్షణాలు కన్నార్పకుండా చూసి రాజు జయకేతనుడితో, నాన్నగారు, నేను ఈ పోటీలో ఓడినట్లు అంగీకరిస్తున్నాను అన్నది సిగ్గుతో తల వంచుకుంటూ. పోటీని చూస్తున్న వారందరూ ఎక్కడలేని ఆశ్చర్యం కలిగింది. రెండుసార్లు సూర్యతేజపై సులభంగా నెగ్గిన యువరాణి ఇప్పుడు పోటీలో పాల్గొనకుండానే ఓటమిని అంగీకరించడం వాళ్లను అయోమయ స్థితిలో పడవేసింది. రాజు జయకేతనుడు మాత్రం ఏదో అర్థమైన వాడిలా తల పంకించి, సరైన సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకున్నావమ్మా అంటూ కుమార్తెను అభినందించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, సూర్యతేజ మొదటిసారి చదరంగం పోటీలో ఓడినప్పుడు చంద్రరేఖతో తాను సరితూగలేనని గ్రహించి ఉండాలి. అలా కాక తిరిగి రెండవసారి మూడవసారి పోటీకి సిద్ధపడడం మూర్ఖత్వం కాదా? ఏదో స్త్రీ సహజమైన జాలితో మూడవసారి యువరాణి పోటీకి దిగకుండానే తను ఓడినట్లు చెప్పబట్టి సరిపోయింది. అలా కానప్పుడు సూర్యతేజ ప్రాణాలు దక్కేవి కాదు కదా. ఇక సరైన సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకున్నావని రాజు జయకేతనుడు కుమార్తెను అభినందించడంలో సందర్భశుద్ధి ఉన్నట్లు కనిపించడం లేదు. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, చదరంగంలో తను చంద్రరేఖకు సరిజోడు కాదని సూర్యతేజ మొదటి ఆటలో ఓడినప్పుడే గ్రహించలేనంత మూర్ఖుడు కాదు. అయినా రెండవసారి మూడవసారి కూడా ఆమెతో పోటీకి సిద్ధపడ్డాడంటే అతడికి ఆమెపై గల గాఢమైన అనురాగాన్ని తెలియజేస్తున్నది. ఈ సంగతి కుశాగ్ర బుద్ధిగల చంద్రరేఖ గుర్తించడం ఏమీ కష్టం కాదు. నిజానికి చంద్రరేఖ తన స్వయంవరానికంటూ నిర్వహించిన చదరంగం పోటీ ఒక సాకు మాత్రమే.
మూడు అంచెలుగా నిర్ణయించబడ్డ ఈ పోటీలలో సూర్యతేజ ఒక్కడే మొదటి రెండు అంచెలు దాటి మూడవ అంచె పోటీకి తన ప్రాణాన్ని పణంగా పెట్టి సిద్ధపడ్డాడు. చంద్రరేఖ కోరుకున్నది సరిగ్గా అన్నిటా యోగ్యుడైన ఇటువంటి భర్తని. తన ఆశ ఫలించిందని గ్రహించగానే ఆమె తెలివితేటలతో వ్యవహరించి తను ఓడినట్టు ప్రకటించింది. ఇందులో జాలి అంటూ ఏమీ లేదు. ఇది గ్రహించిన జయకేతనుడు కుమార్తె నిర్ణయాన్ని అభినందించాడు అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. Bethala Kathalu Rajashasanalu. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నన్ను తీసుకురమ్మని ఓ అపరిచితుడు కోరితే ఆ కోరికనే శాసనంగా భావించి ఈ అపరాత్రిపూట నిద్రమానుకొని తిరుగుతున్నావు. ఆ శాసనం వల్ల ఎవరికి మేలు జరుగుతుందో తెలియదు. అసలు మేలనేది ఉందో లేదో కూడా తెలియదు. వెనకటికి యశోవర్ధనుడు అనే రాజు జనం మేలు కోరి తను చేసిన రాజశాసనాలకే జనాదరణ లేదని తెలుసుకున్నాడు. నువ్వు నీ శాసనం గురించి ఏమాలోచిస్తున్నావో గాని శ్రమ తెలియకుండా నీకు ఆ కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. విదర్భ దేశానికి యశోవర్ధనుడు కొత్తగా రాజయ్యాడు. ఆయనకు దైవభక్తి ఉన్నది, సంప్రదాయమంటే గౌరవమున్నది. కానీ భక్తి సంప్రదాయం పేరిట మూర్ఖత్వంతో పాటించే దురాచారాలంటే చిరాకు. సింహాసనం అధిష్ఠించగానే యశోవర్ధనుడు రాజ్యంలో పాటిస్తున్న దురాచారాలపై ఆరా తీసి వాటిని నిరసిస్తూ నిషేధిస్తూ ఎన్నో శాసనాలు చేశాడు. వాటిని అమలు జరపటానికి రాజ్యంలో అనేక ప్రాంతాల్లో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా వివిధ సంస్థలు ఏర్పాటు చేశాడు. జనం ఓ పట్టాన దురాచారాలు వదలరని గ్రహించి శాసనం వ్యతిరేకించిన వారికి కఠిన శిక్షలు నిర్ణయించాడు. ఇన్ని చేసినా రాజ్యంలో కొన్ని దురాచారాలు యథాతథంగా కొనసాగుతున్నట్లు రాజుకు తెలిసిపోయింది. వాటిలో ముఖ్యమైనవి వరకట్నం, లంచగొండితనం. వరకట్నం దురాచారం వల్ల ఎందరో పేద యువతుల బ్రతుకు దుర్భరమైపోయింది. రాజుద్యోగుల్లో ఎక్కువగా లంచగొండితనం ఉంటున్నది. ఎంత ప్రయత్నించినా వాటిని అరికట్టడం ఎలాగో తెలియడం లేదు. ఎందుకంటే రాజశాసనాలు చేసినప్పటి నుంచి దురాచార బాధితుల ఫిర్యాదులు పూర్తిగా ఆగిపోయాయి. యశోవర్ధనుడు మంత్రిని పిలిచి, చూస్తే ఎవరి నుంచి ఫిర్యాదులు లేవు, కానీ రాజ్యంలో అవినీతి మాత్రం ఎక్కువగా ఉందని వినికిడి. రాజశాసనాల అమల్లో ఏదైనా లోపమున్నదా అని అడిగాడు.
ఇది పూర్తిగా పౌరులకు సంబంధించిన విషయం. దీని గురించి మనకి సరైన అవగాహన రావాలంటే మనం స్వయంగా జనం మధ్యకు వెళ్ళి చూడాలి అన్నాడు మంత్రి. రాజుకి ఈ సూచన నచ్చింది. రాజు మంత్రి మారువేషాల్లో దేశ సంచారానికి బయలుదేరారు. చక్రపురం అనే గ్రామం చేరుకుని సూరన్న అనే ఓ పేద రైతు ఇంట బస చేశారు. సూరన్న వారికి సకల మర్యాదలు చేశాడు. చక్కని ఆతిథ్యం ఇచ్చాడు. అయినప్పటికీ అతడి ఇంట్లో పేదరికం ఛాయలు ఉండటం గమనించిన రాజు, ఇంత చక్కని ఆతిథ్యం ఇచ్చావంటే ఒకప్పుడు బాగా బ్రతికిన వాడివని తెలుస్తున్నది. కొన్నాళ్లుగా వానలు పడక పంటలు పండటం లేదా ఏమిటి? నీ పరిస్థితి అంత బాగాలేదు అని అడిగాడు. సూరన్న తల అడ్డంగా ఊపి, వానలు బాగానే పడుతున్నాయి. కానీ నాకున్న నాలుగు ఎకరాల మాగాని పొలంలో మూడెకరాల్ని మా భూస్వామి భూసయ్య బలవంతంగా కొనేసుకున్నాడు. ఉన్న ఒక్క ఎకరంతోనూ పొట్టగడవటం కష్టంగా ఉన్నది అని చెప్పాడు. నీకు ఇష్టమై పొలం అమ్మితే ఎవరైనా కొనుక్కోవడం సహజం. నీకు ఇష్టం లేనప్పుడు బలవంతంగా కొనుక్కోవడం ఏమిటో నాకు అర్థం కావటం లేదు అన్నాడు రాజు ఆశ్చర్యంగా. అప్పుడు సూరన్న రాజుకి తన కథ ఇలా చెప్పాడు. సూరన్నకి నాలుగు ఎకరాల మాగాని పొలం ఉన్నది. వానలు సక్రమంగా పడటం వల్ల పంట సమృద్ధిగా చేతికి వస్తున్నది. ఆ మధ్య అతడి కూతురు లతకి పెళ్లి కుదిరింది. సంబంధం మంచిది. కానీ వియ్యంకుడు వెంకన్న వెంటనే పెళ్లి జరిగిపోవాలి అన్నాడు. కానీ సూరన్నకు అందుకు తగినంత డబ్బు వెంటనే సమకూరలేదు. తెలిసిన వాళ్ళని ఎవరిని అడిగినా మొండి చెయ్యి చూపించారు. చివరికి వడ్డీ వ్యాపారం చేసే భూస్వామి భూసయ్య వద్దకు వెళ్ళి పరిస్థితి చెప్పుకున్నాడు. ఎన్నాళ్లగానో భూసయ్యకు సూరన్న పొలం మీద కన్నున్నది. అందుకని ఆయన కాసేపు ఆలోచించి, డబ్బు కావాలంటే అప్పుగా ఇవ్వలేను, నీ పొలం నాకు అమ్ము, డబ్బిస్తాను అని అన్నాడు. కానీ సూరన్న పొలం అమ్మడానికి ఒప్పుకోలేదు. కావాలంటే పొలాన్ని తాకట్టుగా ఉంచుకోమన్నాడు. భూసయ్య సరేనని పత్రం రాయించుకొని తాకట్టు మీద డబ్బు ఇచ్చాడు. దాంతో సూరన్న కూతురు లతకి పెళ్లి అయిపోయింది. తర్వాత కొన్నాళ్లకు ఒకరోజు భూసయ్య సూరన్న ఇంటికి వచ్చి, వెంటనే నా బాకీ తీర్చు, లేదా పొలం అమ్ము అని పీకల మీద కూర్చున్నాడు. విధిలేక సూరన్న ఒక ఎకరం పొలం ఉంచుకొని మిగతా మూడెకరాలు భూసయ్యకి అమ్మేశాడు. ఈ కథ విన్న యశోవర్ధనుడు, నీ వంటి వాళ్ళకి అవసరంలో అప్పు ఇచ్చి ఆదుకోవాలని రాజశాసనం ఉంది కదా, నీవు గ్రామాధికారి వద్దకు వెళ్లాల్సింది, భూసయ్య వద్దకు ఎందుకు వెళ్ళావు అని సూరన్నని మందలించాడు. సూరన్న వెంటనే, అయ్యా, అలాంటి ఏర్పాట్ల వల్ల జనాలకు ప్రయోజనం ఉండదని మీకు తెలియదా? గ్రామాధికారి మా వంటి వారిని ఆదుకోడు.
ఆయన రాజధనాన్ని భూసయ్యకే ఇచ్చి వడ్డీ వ్యాపారం చేయిస్తున్నాడు. రాజశాసనం వచ్చిన తర్వాతే భూస్వామి భూసయ్య వడ్డీ వ్యాపారి కూడా అయ్యాడు. వచ్చిన లాభాల్ని వాళ్ళిద్దరూ పంచుకుంటున్నారు అని అన్నాడు. అలా చెయ్యడం అవినీతి. అవినీతి పరులను శిక్షించాలని రాజశాసనం ఉందిగా. కళ్ళ ముందే ఇంత ఘోరం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకున్నావా? రాజు నెలకొల్పిన ఉచిత న్యాయాలయంలో ఫిర్యాదు చేస్తే పైసా ఖర్చు లేకుండా నీకు న్యాయం జరిగేది అన్నాడు రాజు చిరాగ్గా. సూరన్న నిట్టూర్చి, నువ్వీ దేశానికి కొత్తలా ఉన్నావు. మా రాజు నెలకొల్పిన ఉచిత న్యాయాలయంలో న్యాయం పొందాలంటే న్యాయాధికారికి భారీగా లంచం ఇవ్వాలి. అంతకంటే భూసయ్యకు మూడు ఎకరాలు పొలం అమ్ముకోవడమే చౌక అని అన్నాడు. ఊహించని ఈ సమాధానానికి రాజు తెల్లబోయాడు. లంచం తీసుకోవడం నేరమని రాజశాసనంలో ఉన్నది. రాజ్యంలో అవినీతి జరగకుండా ఆపడానికి ప్రతి నగరంలోనూ ఓ సంస్థ ఉన్నది. నువ్వు అలాంటి సంస్థలో ఫిర్యాదు చేశావా అని అన్నాడు. అలాగే చేద్దామనుకున్నాను. కానీ నేను నా కూతురు పెళ్లికి కట్నం ఇచ్చానుగా, అది నేరమని నా గురించి న్యాయాధికారికి తను ఫిర్యాదు చేస్తానని గ్రామాధికారి బెదిరించాడు. అందుకే నోరు మూసుకొని ఊరుకున్నాను అన్నాడు సూరన్న. అప్పటికి రాజుకి కోపం మొదలయ్యింది. నేరమని తెలిసి కట్నం ఎందుకిచ్చావు అన్నాడు చిరాకుని అణుచుకునే ప్రయత్నం చేస్తూ. ఏం చేసేదయ్యా, కట్నం ఇవ్వకపోతే అడుక్కు తినేవాడు కూడా నా కూతుర్ని పెళ్లి చేసుకోడు. ఈ దేశంలో కట్నం ఇవ్వకుండా ఒక్క ఆడపిల్ల పెళ్ళైనట్టు నువ్వు రుజువు చూపించు, నా ముక్కు చెవులు కోయించుకుంటాను అన్నాడు సూరన్న. రాజుకి విసుగొచ్చింది. అయితే నీ కర్మ ఇంతే, జీవితాంతం ఇలాగే కష్టాలు పడు, నిన్నెవరూ కాపాడలేరు అని అన్నాడు. అలా తీసిపారేయకు, నేను ఈ రోజున ఇలా ఉన్నా నాకు మంచి రోజులు వస్తాయి. ఇప్పుడు నా కొడుక్కి పదేళ్ళు, వాడికి ఇరవై ఏళ్ళు రాని ఇంతకింత కట్నం పుచ్చుకొని మహారాజులా జీవిస్తాను అన్నాడు రైతు సూరన్న. అదేమిటి, కట్నం పుచ్చుకోవడం నేరమని రాజశాసనం ఉంది కదా అన్నాడు రాజు విస్మయంగా. ఇచ్చే చోట ఇస్తా, పుచ్చుకునే చోట పుచ్చుకుంటా. ఏమైనా అనుభవించాల్సి వస్తే ఆ బాధేదో నేనే పడతా, మధ్య నీకెందుకు అన్నాడు సూరన్న. ఇక అతడితో మాట్లాడి ప్రయోజనం లేదని గ్రహించిన మంత్రి తను కలుగజేసుకొని, నువ్వు మాకు చక్కటి ఆతిథ్యమిచ్చావు, చాలా సంతోషం. నీ రుణం తీర్చుకునే ఉపాయం చెబితే ఇంకా సంతోషిస్తాము అన్నాడు రైతుతో.
అయ్యా, ఒక్క పూట భోజనానికే రుణమంటూ పెద్ద మాటలు వాడొద్దు. అతిథులు సంతోషిస్తే అదే నాకు పదివేలు. ఎటొచ్చి భూసయ్య నన్ను మోసం చేసి పొలాన్ని బాగా తక్కువ ధరకు కొన్నాడు. అందువల్ల అల్లుడికి నా కూతురు పెళ్లి కట్నం బాకీ పడ్డాను. అది తీరేదాకా అమ్మాయిని కాపురానికి పంపొద్దని మా వియ్యంకుడు వెంకన్న తెగేసి చెప్పేశాడు. ఇప్పుడు ఉన్న పలంగా వెయ్యి వరహాలు కావాలి నాకు. ఒక పూట భోజనానికి మిమ్మల్ని అంత మొత్తం ఎలాగో అడగలేను కదా అంటూ రైతు సూరన్న తెలివిగా వాళ్ళకి తన అవసరం తెలియజేశాడు. రాజు సూరన్న ద్వారా అతడి వియ్యంకుడు వెంకన్న వివరాలు అడిగి తెలుసుకొని, మేమిప్పుడు వెంకన్న ఉండే ఊరే వెడుతున్నాము, వీలైనంతలో నీకు సాయపడే ప్రయత్నం చేస్తాము అని చెప్పి మంత్రితో సహా అక్కడి నుంచి బయలుదేరాడు. దారిలో ఆయన మంత్రితో, మనం వెంకన్నని కలుసుకుంటే సూరన్న మాటల్లో నిజానిజాలు తేలిపోతాయి. ఏదేమైనా సూరన్న మనకి చక్కని ఆతిథ్యమిచ్చాడు. ప్రతిఫలంగా ముందు మనం వెంకన్నని కలుసుకొని సూరన్న అతడికి ఇవ్వాల్సిన కట్నం బాకీ తీర్చేద్దాము. ఆ తర్వాత అవినీతిని ఆపే సంస్థకు ఫిర్యాదు చేసి ఏం జరుగుతుందో చూద్దాము అని అన్నాడు. మంత్రి తలూపాడు. అయితే అంతా రాజు మంత్రి అనుకున్నట్టు జరగలేదు. రైతు వియ్యంకుడికి కట్నం డబ్బు ఇవ్వబోతే, కట్నం పుచ్చుకోవడం నేరం, నేను రాజశాసనాన్ని ధిక్కరించను అంటూ వాళ్ళ వద్ద డబ్బు తీసుకోవడానికి నిరాకరించాడు వెంకన్న. అంతటితో ఊరుకోలేదు. ఆయన వెంటనే అవినీతిని ఆపే సంస్థను నిర్వహించే రాజుద్యోగి వీరన్నకు కబురు పంపించాడు. కాసేపటికి వీరన్న అక్కడికి వచ్చాడు. వెంకన్న వీరన్నతో, వీళ్ళిక్కడికి వచ్చి నేరుగా నాకు కట్నం ఇవ్వబోయారు. ఈ నేరానికి ఏం శిక్ష విధిస్తావో ఆ నిర్ణయం నీది అని ఫిర్యాదు చేశాడు. వీరన్న అక్కడ ఉన్న రాజు మంత్రుల వంక కోపంగా చూసి వాళ్ళను వెంటబెట్టుకొని తన కార్యాలయానికి వెళ్ళాడు. అక్కడ అతడు వారితో, వెయ్యి వరహాలు నేరుగా తన వియ్యంకుడికే ఇవ్వాలనుకున్నాడా ఆ సూరన్న? అందులో సగం అంటే ఐదు వందల వరహాలు నా వాటాగా ఇవ్వాలని మరిచిపోయాడా? ఇది చాలా పెద్ద పొరపాటు. అందుకుగాను మీరు మరో వంద వరహాలు జరిమానా కట్టాలి, లేదా మిమ్మల్ని కారాగారంలో వెయ్యిస్తాను అని అన్నాడు. యశోవర్ధనుడు తెల్లబోయి, నువ్వు చెప్పేది ఏమీ నాకు అర్థం కావడం లేదు, కాస్త వివరంగా చెబుతావా అని అన్నాడు. వీరన్న నవ్వి, ఈ మాత్రం అర్థం కాలేదా? అవినీతికి పాల్పడకూడదు అనేదే రాజశాసనం. అది మీరిన వారిని శిక్షించే బాధ్యత నాది. కానీ జనం తాము అవినీతికి పాల్పడుతూ ఇతరులు కూడా అవినీతికి ప్రోత్సహిస్తారు. ఎన్నో ఏళ్లుగా ఇది జరుగుతుంది. ఇంకా ఎన్నో ఏళ్ళు ఇది జరుగుతూనే ఉంటుంది. అవినీతికి పాల్పడేవారు శిక్ష నుంచి తప్పించుకోవాలంటే వారు ఎంత మొత్తం అవినీతికి పాల్పడ్డారో అందులో సగం నాకిచ్చుకోవాలని నేను శాసనంగా చేశాను.
అందుకే నాకు తెలియకుండా ఎవ్వరూ అవినీతికి పాల్పడరు. ఆ విషయం ఈ పాటికి మీ ఇద్దరికీ అర్థమై ఉంటుంది. సూరన్న పంపిన వెయ్యి వరహాల్లోనూ సగం నాది. ఆ విషయం మర్చిపోయినందుకు మీకు వంద వరహాలు జరిమానా వేశాను. అర్థమయ్యిందా అన్నాడు వీరన్న. రాజు మాట్లాడకుండా వీరన్నకు జరిమానా కట్టాడు. రాజధానికి చేరుకున్నాక వీరన్నని, వెంకన్నని, సూరన్నని కారాగారంలో వేయించాడు. వారి కథను రాజ్యమంతటా ప్రచారం చేసి రాజశాసనాల్ని ధిక్కరించిన అందరికీ అదే గతి పడుతుందన్న స్పృహ జనంలో కలిగించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ప్రజలు రాజశాసనం కంటే వీరన్న శాసనాన్ని ఎక్కువగా గౌరవించారు. అందుకు కారణం ఏమిటి? అవినీతికి పాల్పడిన రాజుద్యోగి కాబట్టి రాజు వీరన్నను కారాగారంలో వేయించడం న్యాయం. అతడితో కలిసి సూరన్న వద్ద కట్నం గుంజిన వెంకన్నని శిక్షించడం న్యాయం. కానీ అసహాయుడైన పేదరైతు సూరన్నను కూడా కారాగారంలో వేయించడం న్యాయమా? ఇంత జరిగినా ప్రజలపై ప్రభావం చూపించని రాజశాసనాలు రద్దు చేయడానికి బదులు ధిక్కరించిన వారిని శిక్షిస్తాననే యశోవర్ధనుడికి వివేకం ఏపాటిది? తెలిసి కూడా ఈ సందేహాలకు సమాధానం చెప్పకపోయావో నీ తల వెయ్యి ఒక్కలవుతుంది, జాగ్రత్త అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, సాంఘిక దురాచారాలు పోవాలంటే ఒక్క రోజులో జరిగే పని కాదు. వాటిని నిషేధించే రాజశాసనాలు తక్షణమే ప్రభావం చూపకపోవచ్చు. కానీ ఆ శాసనాల వల్ల దురాచారాలకు పాల్పడటం నేరమని సామాన్యులకి అందరికీ అర్థమవుతుంది. అందువల్ల వెంటనే కాకపోయినా కొంతకాలానికి అయినా ప్రయోజనం కనబడుతుంది. రాజశాసనమే లేకపోతే ప్రజలకు తప్పు ఏమిటో ఒప్పు ఏమిటో తేడా తెలియకుండా పోతుంది. ప్రజల్లో వివేకం లోపించినప్పుడు రాజశాసనాల వల్ల ప్రయోజనం కంటే నష్టమే ఎక్కువ. అందుకే సూరన్న తన అల్లుడికి కట్నంతో పాటు రాజోద్యోగికి లంచం కూడా ఇచ్చాడు. సూరన్న పట్ల రాజు జాలి చూపించేవాడే, కానీ అతడు అసహాయుడేం కాదు. తన కొడుక్కి పెళ్ళీడు వచ్చాక కట్నం తీసుకుందాము అనుకుంటున్నాడు. కట్నం తీసుకోవడం నేరం అనే భయం అతడికి ఏమాత్రం లేదు. అందుకే రాజు అతడికి కూడా శిక్ష విధించాడు. ఇకపోతే వీరన్న శాసనం రాజశాసనం కంటే గొప్పదేమీ కాదు. అంటే రాజు కంటే రాజుద్యోగి గొప్పవాడన్నమాట. రాజశాసనాన్ని ధిక్కరించాలని ప్రజలు అనుకున్నప్పుడు రాజు కంటే రాజుద్యోగి గొప్పవాడు అవుతాడు. ఈ విషయం యశోవర్ధనుడికి అర్థమయ్యింది. అందుకే ఆయన శాసనాలు చెయ్యడమే కాక వాటిని అమలు చేయడంలోనూ శ్రద్ధ వహించాలి అనుకున్నాడు. వీరన్న, సూరన్న, వెంకన్నలు చేసిన నేరాలకి, అందుకు వాళ్ళు పొందిన శిక్షలకి బహుళ ప్రచారమిచ్చి ప్రజల్లో రాజశాసనాల పట్ల గౌరవం పెంచాడు.
అలాంటి వివేకవంతులైన రాజు ఉండటం వల్లనే క్రమక్రమంగా దురాచారాలు మాసిపోతున్నాయి. ఒకప్పుడు ఉన్న నరబలి, సతీ సహగమనం వంటి దురాచారాలు ఇప్పుడు లేవంటే అందుకు రాజశాసనాలే కదా కారణం అన్నాడు విక్రమార్కుడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.